దాదాపు 5-6 రోజులు పంటలపై దాడులు చేయకుండా మండలాన్ని విడిచి వెళ్లిన ఏనుగులు మళ్లీ పులిచెర్ల మండలంలోకి శుక్రవారం రాత్రి ప్రవేశించి స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపరను కొనసాగించాయి. దీంతో వరి, ఇతరత పంటల పండిస్తున్న రైతులకు అపార నష్టం వాటిల్లింది. పులిచెర్ల మండలంలోని పశ్చిమ అటవీ ప్రాంతంలో శుక్రవారం రాత్రి ప్రవేశించిన దాదాపు 7 ఏనుగులు బోటిరెడ్డివారిపల్లి పంచాయతీ ఆవుల పెద్దిరెడ్డివారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న చిన్న కూరపల్లికి చెందిన రైతు ఆర్ వీరాకి చెందిన వరి పంటను దాదాపు 20 గుంటల వరి పంటను తొక్కి తిని ధ్వంసం చేసినట్లు రైతు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం అందేలా చూడాలని రైతు కోరుతున్నారు. ఇప్పటికే దాదాపు 5-6 రోజులు పులిచెర్ల మండలాన్ని వీడి దూర ప్రాంతాల్లో సంచరిస్తున్న ఈ ఏనుగులు మళ్లీ శుక్రవారం రాత్రి పులిచెర్ల మండలంలో ప్రవేశించి పంటలపై తమ దాడుల పరంపరను కొనసాగించి తిరిగి అవి తూర్పు అటవీ ప్రాంతమైన పాల్లం పరిసర ప్రాంతాల్లో ఉన్న బోదబండ పరిసర ప్రాంతాల్లో శనివారం ఉదయం తిష్టవేసినట్లు సంబంధిత శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఇప్పటికే పులిచెర్ల మండలంలోని రైతులకు వారు హెచ్చరికలు జారీ చేశారు. ఈ 7 ఏనుగులు శనివారం రాత్రి కూడా పరిసర ప్రాంతాల్లోని పంటలపై దాడులు చేసే అవకాశం ఉందని రైతులు పలు జాగ్రత్తలు తీసుకోవాలని వారు ఈ సందర్భంగా కోరారు.